ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు ఉగాది చాలా జనాభా రద్దీగా ఎక్కువ ఉన్నారు. ఇది చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ సుంకులమ్మ గుడికి ఇక్కడే ఎక్కువ జనాభా ఇక్కడికే వస్తారు. ఏమంటే ఇక్కడ రద్దీగా ఎక్కువ ఉంటుంది కాబట్టి జనాలు అందరూ లైన్గా ఓపిక లేక నిలబడి రద్దీ ఎక్కువైపోతుంది. అందుకోసమే దీనికి మార్పులు చేర్పులు చేయాలనుకుంటున్నాము. ఇట్లా పాత పద్ధతులు కాకుండా బియ్యం, బ్యాలు, బెల్లం మాత్రమే ఇస్తే రద్దీ తగ్గిపోతుందని మేము అనుకుంటున్నాం. అందరూ దయచేసి అందరూ పాటించాలని కోరుకుంటున్నాము.
భక్తులు చాలా మంది వస్తున్నారు. ఎన్ని సంవత్సరాల నుంచి ఆలయ చరిత్ర ఉంది?
దాదాపు చిన్న ఒక 100 సంవత్సరాల నుంచి ఉంది ఇక్కడే అమ్మవారు ఇక్కడే వలిసింది కాబట్టి ఇక్కడే ఎక్కువ శాతం వస్తున్నారు. ఆదంలోన చాలా చోట ఉన్నా కానీ ఈ గుడికే ఎక్కువ వస్తున్నారు. ప్రార్థన
అదే ప్రత్యేకత ఎందుకన్నా ఇక్కడ ఈ దేవాలయానికి ఎందుకు?
ఇక్కడే వెలిసింది కాబట్టి అమ్మవారు ఇక్కడే కొండలన వెలిసింది కాబట్టి ఇక్కడే ప్రాంతంలో ఇక్కడ జనాలు అందరూ ఇక్కడే ఇంట్రెస్ట్ మొగ్గు చూపిస్తున్నారు.
ఎంతసేపు నుంచి దర్శనం క్యూ లైన్లో ఉన్నారు?
దాదాపు ఒక తెల్లవారుజాము నుంచి మనకి 3 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది లైన్. ఒక్కొక్కరిగా 6 గంటల నుంచి లైన్ స్టార్ట్ అయిపోతుంది. మధ్యాహ్నం ఒక సుమారు ఒక 4 గంటల వరకు లైన్ ఉంటుంది. మరి రాత్రి 9 గంటల వరకు జనాభా వస్తూనే ఉంటారండి.
మీకు ఎలా అనిపిస్తుంది ఆలయానికి ఇంతమంది వచ్చారు భక్తులు ఉగాది పండుగ రోజున, మీకు ఎలా అనిపిస్తుంది?
సంతోషంగానే ఉంది, కానీ జనాలు కొద్దిగా పేషెన్స్గా ఓపిక లేరు కదా. దీనికి కొద్దిగా మనం మార్పులు చేర్పులు చేరుకోవాలని కోరుకుంటున్నాం మేము.
మీ పేరున?
నా పేరు రాజేష్, ఆదోని చిన్న మార్కెట్, సుంకులమ్మ గుడి పూజారులు.
ఆదోని గ్రామంలో వెలిసిన మారమ్మవ్వ అనగా పురాతనమైన గుడి. యాదవగిరి అంటే కొండపైన ఉంది. ఆ తర్వాత ఆదోని వచ్చింది. ఆదోని తర్వాత ఆదోని పుట్టినప్పటి నుంచి ఇక్కడ అమ్మవారు ఉంది. ఇక్కడ మారమ్మవ్వ, అక్కడ సుంకులమ్మవ్వ, బండి మీద ఉండే మారమ్మవ్వ, బండి మీద సుంకులమ్మ అంటున్నారు. కాబట్టి చాలా పురాతనమైన గుడి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ప్రతి ఉగాది దసరా, ఉగాది దసరా కంటే ఉగాది చాలామంది వస్తారు. ఎక్కడున్న పంటకు పోయిన వాళ్ళు రైతులు అంతా పంటలు ఉపయోగ వస్తుంది కాబట్టి టోటల్గా ఉగాది పండుగ ప్రతి ఒక్కరూ అమ్మవారింటి ఎడలతో పాటు వచ్చి నైవేద్యం అర్పించి పోతున్నారు. ఇప్పటి నుంచి కాదు, పిల్లల నుంచి వస్తున్నారు. కాబట్టి ఇది ప్రతి మళ్ళీ అలాగే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి దేవర చేస్తున్నారు. ఊరు దేవర ఊరు దాదాపు 16 కుంభాలు వస్తున్నాయి ఏటా.
ఏటలతో వస్తే జావరు పోత వేసి జరుపుతున్నాం. ప్రతి ఒక్కరూ ఆదోనిలో ఇళ్ళ వెలుపుగా వేసుకొని ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరు దేవుని పూజిస్తూ చిరస్థాయిగా ఉండాలని కోరుకుంటున్నాం.
అన్న ఎక్కువ అంటే ఉగాది రోజు ఎక్కువ ఈ రెండు ఆలయాలకే ఎక్కువ ఉంటుంది.
ఉగాది ఎక్కువ, ఉగాదికి దసరాకి అంటే ఆ పండుగ ఈ రెండు గుడ్లకి ఈ రెండు పండుగలకి మాత్రం ఎడలు ఇస్తారు.
ఏంటి అసలు చరిత్ర, ఎందుకు అట్లా?
మిగతా రోజులు లేకుండా మామూలుగా మంగళవారం శుక్రవారం ఇచ్చేవాళ్ళు ఇస్తారు. అమ్మవారు ఏదైనా చిన్నపిల్లలకి తొట్లు పోసినా అమ్మవారు పోసినా వస్తారు. కానీ ఉగాది దసరాకి మాత్రం ప్రతి ఒక్కరు ఇంటి నుంచి ప్రతి ఒక్కరు ఇచ్చే తీరుతారు. ఎక్కడి నుంచైనా వచ్చి ఇచ్చే పోతారు. ఇది సాంప్రదాయంగా అప్పటి నుంచి వచ్చింది, పురాతనం నుంచి వచ్చింది. ఇలాగే జరుగుతూ ఉంది తరతరాలుగా. ఇప్పటికి దాదాపు ఒక 10 తరాల నుంచి ఇట్లనే నడుస్తూ ఉంది. ఇది మారమ్మ సుంకులమ్మ గుడి, కార్వాన్పేట.
మీ పేరునా?
నా పేరు బోడా నరసింహులు.
సతీష్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఆ గుడికి వస్తున్నారు?
ఒక 10 ఇయర్స్ బ్యాక్ నుంచి వస్తున్నాం అండి.
అంటే ఉగాదికి చాలా వాళ్ళ ఆలయాలు ఉన్నాయి, పర్టికులర్ ఈ ఆలయం రావడానికి కారణం
ఉన్నాయి. అంటే చాలా మహిమగల గుడి అన్నమాట ఇది. చాలా బాగా బాగా అంటే నెరవేరుస్తున్నామండి, కోరికలను నెరవేర్చే అమ్మాయి అమ్మ.
అంటే ఎంతసేపు అయినా దర్శనం కోసం వెయిట్ చేయడం, అలా ఎంతసేపు మీరు ఇప్పుడు ఉండబట్టి ఎంతసేపు ఎలా అనిపిస్తుంది ఫ్యామిలీతో రావడం, ఈ గుడికి రావడం ఎలా అనిపిస్తుంది?
చేస్తామన్న, చేస్తాము. ఓ గంట అయిందన్న, బాగా అనిపిస్తుంది.
మిగతా చాలా ఆలయాలు ఉన్నాయి పురాతన ఆలయాలు.
అవును.
మా పూర్వీకులు అప్పటి నుంచి వస్తున్నాము. మహిమగల అమ్మ.
మీరేం కోరిక, ఏమైనా కోరిక నెరవేరిందా అమ్మవారికి?
మీరు పిల్లలు,
అవునా? ఇప్పుడు ఎవరు వచ్చారు ఫ్యామిలీతో? ఇప్పుడు ఎంతమంది వచ్చారు అవ్వకి?
నేను, నా భార్య, మా పిల్లలు
సంవత్సరం నుంచి వస్తున్నారు.
చాలా సంవత్సరాలు వస్తున్నాం.
పర్లేదు అవ్వ
పర్లేదు.
బాగా ఉంటుందమ్మ, బాగా చూపిస్తుంది.
ఎన్నేళ్ళ నుంచి వస్తున్నారు స్వామి?
మనము 35 ఏళ్ళ నుంచి వస్తున్నాము, 35 ఏళ్ళ నుంచి వస్తున్నాము. బాగా అమ్మవారిని ప్రతి ఏడాది ఈ సంవత్సరము ఉగాదికి ఎక్కువ, దసరాకి వస్తుంటాము.
అన్ని ఆలయాలకి ఈ ఆలయాల ప్రత్యేకత ఏంటి స్వామి? ఉగాది రోజు ఇంతమంది రావడం?
ఉగాది రోజు ఇంతమంది రావడం అంటే చల్లంగా చూస్తుంది కాబట్టి, ఎండాకాలం కాబట్టి ఆమెకి ఈ తొట్టు అవి పోస్తుంటుంది కాబట్టి చల్లగా చూస్తుంది కాబట్టి పిల్లోళ్ళకి పెద్దోళ్ళకి బాగా ఆరోగ్యం బాగా కాపాడుతుంది. దానివల్ల చేసుకొని వస్తాం సార్.